నమస్తే, welcome to special focus. ఇది రక్తంతో రాసిన యుద్ధం, రక్తం కోరిన యుద్ధం. పదమూడేళ్ల పోరాటంలో ప్రతిరోజు రక్తంతో తడిసిన syria నేలపై కీలక పరిణామం చోటు చేసుకుంది. తిరుగుబాటుదారుల చేతుల్లోకి ఆ దేశం వెళ్లిపోయింది. అధ్యక్షుడు అసద్ దేశం విడిచి పారిపోయాడు. దీంతో అసద్ పాలన అంతమైనట్లే. పదమూడేళ్ల అంతర్యుద్ధంలో syria చూసిన కన్నీళ్లేంటి? రెండు వేల పదకొండులో తిరుగుబాటు నుంచి ఇప్పటి వరకు ఏం జరిగింది? యుద్ధం ఎలా సాగింది?
తిరుగుబాటుదారుల చేతుల్లోకి syria. అసద్ పాలన అంతమైనట్లేనా? syria వీధుల్లో జనాల సంబరాలు. తిరుగుబాటు నుంచి స్వాధీనం వరకు సిరియాలో అసలేం జరుగుతోంది? పదమూడేళ్ల పోరాటం, లక్షల్లో మరణాలు, కోట్లలో శరణార్థులు. syria అంతర్యుద్ధం ఇప్పుడు కీలక దశకు చేరుకుంది. syria తిరుగుబాటుదారుల చేతుల్లోకి వెళ్ళింది. ఒక్కొక్క నగరాన్ని స్వాధీనం చేసుకుంటూ వచ్చిన రెబల్స్ రాజధాని డమాస్కస్లో జెండా పాతారు. రెండేళ్ల కింద శ్రీలంకలో ఏం జరిగిందో, కొన్ని నెలల కింద బంగ్లాదేశ్లో ఎలాంటి సీన్ నెలకొందో సిరియాలోనూ అలాంటి పరిస్థితే కనిపించింది. రెబల్స్ దూసుకొస్తున్న వేళ syria అధ్యక్షుడు దేశం విడిచి పారిపోయాడు. బంగ్లాదేశ్లో హసీనా, శ్రీలంకలో గొటబాయ ప్రాణాలు దక్కించుకోగా syria అధ్యక్షుడు బషర్ అల్ అసద్ ప్రాణాలతో ఉన్నారా లేదా అనేది క్లారిటీ లేదు. syria రాజధాని డమాస్కస్ను హయత్ తహరీర్ అల్ షామ్ సారథ్యంలోని తిరుగుబాటుదారులు ఆధీనంలోకి తీసుకున్నారు. దీంతో అసద్ దేశాన్ని వీడి వెళ్లిపోయాడు. అయితే అసద్ విమానాన్ని తిరుగుబాటుదారులు కూల్చేసినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే అసద్ చనిపోలేదని, రష్యా లేదా ఇరాన్ వెళ్లే అవకాశం ఉందన్నది మరికొందరి అభిప్రాయం. అయితే దాదాపు పదమూడేళ్ల అంతర్యుద్ధం తర్వాత సిరియాలో అసద్ పాలన అంతమైంది. సిరియాకు విముక్తి లభించిందని ప్రకటించిన తిరుగుబాటుదారులు జైళ్లలో ఉన్న రాజకీయ ఖైదీలందరినీ విడుదల చేయాలని ప్రకటించారు. అసద్ తండ్రి విగ్రహాన్ని ఎక్కి కొందరు తిరుగుబాటుదారులు ధ్వంసం చేశారు. తిరుగుబాటు గ్రూపు హెచ్టీఎస్ అంటే హయత్ తహ్రీర్ అల్ షామ్కి టర్కీయే మద్దతు ఉంది.
ముందుగా అలెప్పో నగరాన్ని స్వాధీనం చేసుకున్న గ్రూప్ ఆ తర్వాత ఒక్కో నగరాన్ని జయిస్తూ వచ్చారు. చివరికి డమాస్కస్లో జెండా పాతారు. సిరియా జనాలు ఏ ప్రభుత్వాన్ని ఎంపిక చేసినా సహకరించేందుకు సిద్ధంగా ఉన్నామని, అధికార బదిలీ సజావుగా సాగేందుకు ప్రయత్నిస్తాను అని సిరియా ప్రధాని మహ్మద్ అల్ జలాలీ అన్నారు. పదమూడేళ్లుగా సిరియా నేల ప్రతిరోజు రక్తంతో తడుస్తూనే ఉంది. రెండు వేల పదకొండులో సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్కు వ్యతిరేకంగా మొదలైన ఉద్యమం తర్వాత హింసాత్మకంగా తిరుగుబాటుగా మారింది. ఆ తర్వాత అంతర్యుద్ధంగా మారింది. ఐదు లక్షల మందికి పైగా మరణం, అరవై ఒక లక్షల మందికి పైగా అంతర్గతంగా నిర్వాసితులు, సిరియాను విడిచి వెళ్లిన యాభై ఆరు లక్షల మంది. అది అంతర్యుద్ధం మిగిల్చిన విషాదం. ప్రారంభంలో అసద్ అనుకూల వ్యతిరేక వర్గాల మధ్య పోరులా కనిపించిన ఈ యుద్ధం ఆ తర్వాత విస్తృతంగా మారింది. ప్రభుత్వ అనుకూల వ్యతిరేక వర్గాలకు అమెరికా, రష్యా, ఇతర దేశాలు సైనిక, ఆర్థిక, రాజకీయ మద్దతు అందించడం సమస్యను మరింత జటిలం చేశాయి. ఇది అంతర్యుద్ధ తీవ్రతను పెంచింది. ఇతర దేశాల పరోక్ష యుద్ధానికి సిరియా కేంద్రంగా మారిపోయింది. సిరియాకు రష్యా, ఇరాన్ మద్దతుగా నిలవగా తిరుగుబాటుదారుల గ్రూపులకు అమెరికా సపోర్టుంది. అయితే యుక్రెయిన్తో యుద్ధంలో రష్యా, ఇజ్రాయెల్తో ఉద్రిక్తతలపై ఇరాన్ దృష్టి పెట్టాయి. సిరియా నుంచి నెమ్మదిగా తప్పుకోవడం మొదలుపెట్టాయి. దీంతో తిరుగుబాటుదారులను కంట్రోల్ చేయడం కష్టమైంది. అసద్ పాలన అంతమైంది.
పదిహేను సంవత్సరాల క్రితం నుంచి రష్యా, ఇరాన్ syria president అసాద్ని పూర్తిగా సపోర్ట్ ఇచ్చి, డబ్బు ఇచ్చి, ఎయిర్ ఫోర్స్ పంపించి, అన్ని విధాలుగా సాయం చేసి ఆప్ చేశారు. ఆ వ్యతిరేకంగా రెబల్స్ తరఫున టర్కీ, అమెరికా కొన్ని దేశాలు సాయం చేసిన అసాద్ నిలబడగలిగాడంటే రష్యా, ఇరాన్ సపోర్ట్ చేసింది. ఆ వేళకి ఈ వేళకి తేడా ఏంటంటే ఈవేళ రష్యా పూర్తిగా యుక్రెయిన్ యుద్ధంలో మునిగిపోయి ఉన్నది. ఒక సైనికుడిని ఒక ప్లేన్ పంపలేదు, ఆయుధాలు లేవు.
రెండు వేల పదకొండులో సిరియాలో ఆందోళనలు మొదలు కాగా తక్కువ రోజుల్లోనే దేశవ్యాప్తంగా వ్యాపించాయి. రెండు వేల పన్నెండులో డమాస్కస్లో ఇస్లామిక్ గ్రూప్ అల్ ఖైదా అనుబంధ సంస్థ అల్ నుస్రా ఫ్రంట్ ఆధ్వర్యంలోని రెబల్స్ సైన్యం డమాస్కస్లో బాంబు పేలుళ్లకు దిగింది. దీంతో పరిస్థితి మరింత దారుణంగా మారింది. రెండు వేల పదమూడులో ఇరాన్ మద్దతు ఉన్న హెజ్బొల్లా గ్రూప్ సిరియాకు మద్దతుగా రంగంలోకి దిగింది. తిరుగుబాటుదారులను కట్టడి చేయడంలో సక్సెస్ అయింది. రెండు వేల పద్నాలుగులో నుస్రా ఫ్రంట్ సిరియా, ఇరాక్లోని కొన్ని ప్రాంతాలను స్వాధీనం చేసుకోగా అమెరికా ఎంట్రీ ఇచ్చింది. రెండు వేల పదిహేనులో రెబల్స్ మరింత దూకుడు చూపించారు. ఇడ్లిబ్తో పాటు ఈశాన్యంలో చాలా ప్రాంతాలను స్వాధీనం చేసుకోగా సిరియాకు మద్దతుగా రష్యా రంగప్రవేశం చేసింది.
రెబల్స్ గ్రూపుల మీద ఎయిర్ స్ట్రైక్లకు దిగింది. రెండు వేల పదహారులో Nusra Front, Hayat Tahrir al Sham సంస్థగా మారింది. ఆ తర్వాత సిరియా సర్కార్ రెబల్స్ మధ్య యుద్ధం బీభత్సంగా సాగింది. ప్రతిరోజు తుపాకుల శబ్దమే వినిపించేది. రక్తం ఏరులై పారింది. లక్షల మంది అమాయకులు బలయ్యారు. రెండు వేల ఇరవై మూడు తర్వాత పరిస్థితి మారింది. ఇజ్రాయిల్ మీద హమాస్ దాడి ఘటన తర్వాత మధ్యప్రాచ్యంలో పరిస్థితులు మారాయి. ఇకటు రష్యా కూడా యుక్రెయిన్తో యుద్ధంలో బిజీగా ఉండడంతో సిరియాకు సపోర్టు లేకుండా పోయింది. దీంతో తిరుగుబాటుదారులు దూసుకొచ్చారు. సిరియాను చేతుల్లోకి తీసుకున్నారు.
పదమూడేళ్ల పోరాటం తర్వాత కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇస్లామిక్ సంస్థల మద్దతు ఉన్న తిరుగుబాటు గ్రూపుల చేతుల్లోకి సిరియా వెళ్లింది. మరిప్పుడు ఆ దేశంలో ఏం జరగబోతోంది? పరిపాలన ఎలా సాగబోతోంది? అసలు అసద్ ఎవరు? సిరియా జనాల్లో ఇంత వ్యతిరేకత ఎందుకు? సిరియా రాజకీయ ముఖ చిత్రం ఇకపై ఎలా ఉండబోతోంది?
అసద్ పాలన అంతం. Syria what next? సిరియాను పాలించబోయేది ఎవరు? సిరియా రాజకీయం ఎలా మారబోతోంది? అసద్లు ఎవరు? ఇంత వ్యతిరేకత ఎందుకు? సిరియాలో అసద్ కుటుంబ పాలన పంతొమ్మిది వందల డెబ్బైలో స్టార్ట్ అయింది. తిరుగుబాటుతో అధికారం దక్కించుకున్న హఫేజ్ అసద్ ముందు సిరియా ప్రధానమంత్రి అయ్యారు. ఆ తర్వాత అధ్యక్షుడిగా మారారు. రెండు వేల సంవత్సరంలో చనిపోయే వరకు సిరియా అధ్యక్షుడిగా హఫేజ్ అసద్ ఉన్నారు. మూడు దశాబ్దాల ఆయన పాలన నిరంకుశంగా సాగినప్పటికీ సిరియాకు స్థిరత్వం అందించింది. పశ్చిమాసియాలో ప్రధాన శక్తిగా సిరియా స్థిరపడింది. ఆయన చనిపోయిన తర్వాత కుమారుడు బషర్ అసద్ పగ్గాలు చేపట్టారు. ఆయన బాధ్యతలు తీసుకున్న దశాబ్దం తర్వాత రెండు వేల పదకొండులో మొదటిసారి తిరుగుబాటు మొదలైంది. అంతర్యుద్ధం ప్రారంభం కావడానికి ముందు సిరియాలో నిరుద్యోగం, అవినీతి తీవ్ర స్థాయిలో ఉన్నాయని, రాజకీయ స్వేచ్ఛ లేదని, అసద్ ప్రభుత్వం అణచివేతకు పాల్పడుతోందన్న విమర్శలుండేవి. అరబ్ దేశాల్లో అప్పటికే జరుగుతున్న ఉద్యమాల ప్రేరణతో సిరియా దక్షిణ ప్రాంతంలోని డెరా నగరంలో రెండు వేల పదకొండు మార్చిలో అసద్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలు స్టార్ట్ అయ్యాయి. అప్పుడు మొదలైన యుద్ధం ఇప్పుడు దేశాన్ని స్వాధీనం చేసుకునే వరకు వచ్చింది.
అయితే ఇప్పుడు తిరుగుబాటుదారుల చేతుల్లోకి syria వెళ్లడంతో ఏం జరగబోతోందనే ఆసక్తి ప్రతి ఒక్కరిలో కనిపిస్తోంది. అధ్యక్షుడు అసద్ దేశం విడిచి పారిపోయాడు. బతికున్నాడో చనిపోయాడో కూడా తెలియదు. అసద్ చాలా కాలంగా జనాలకు కనిపించడం లేదు. దేశం విడిచి పారిపోయాడని తిరుగుబాటు గ్రూపులు చెప్తున్నాయి. అయితే ఆయన దేశం విడిచి పారిపోయినా చనిపోయినా సిరియాలో మళ్లీ అధికార శూన్యత ఏర్పడుతుంది. ప్రస్తుతానికి దాన్ని ఎలా, ఎవరు భర్తీ చేస్తారనే దానిపై ఎలాంటి క్లారిటీ లేదు. అసద్ స్థానంలో అధికారాన్ని చేపట్టేందుకు ప్రతిపక్షమే లేకుండా పోయింది. ప్రతిపక్ష నేత కూడా దేశం విడిచి పారిపోయారనే ప్రచారం జరుగుతోంది. మరిప్పుడు అధికారం ఎవరి చేతుల్లోకి వెళ్తుంది? ఏం జరగబోతోందనే టెన్షన్ syria జనాల్లో కనిపిస్తోంది. హయత్ తహ్రీర్ అల్ షామ్ ఆధ్వర్యంలో తిరుగుబాటుదారులు సిరియాను కైవసం చేసుకున్నారు. ఈ గ్రూపునకు అబూ మహ్మద్ అల్ జలాలీ నాయకత్వం వహిస్తున్నారు. అయితే ఈ గ్రూపునకు తీవ్రవాద సంస్థ అల్ ఖైదా మద్దతు ఉంది. జలాలీ తలపై యుఎస్ పది మిలియన్ డాలర్ల నజరానా కూడా ప్రకటించింది. హయత్ తహ్రీర్ అల్ షామ్ సంస్థను పశ్చిమ దేశాలు ఉగ్రవాద సంస్థల జాబితాలో చేర్చారు. ఉగ్రవాద సంస్థ ఇమేజ్ నుంచి బయటపడేందుకు ఈ మధ్య ప్రయత్నాలు మొదలుపెట్టింది. అలాంటిది ఇప్పుడు ఈ గ్రూప్ syria ప్రభుత్వ ఏర్పాటులో కీలకం కాబోతోంది. జలాలీ చక్రం తిప్పే అవకాశాలు ఉన్నాయి. అయితే సిరియాలోని ఇతర వర్గాలకు ఆయన భరోసా ఇస్తున్నారు. తన భావజాలాన్ని వారిపై రుద్దబోను అని చెప్తున్నారు. అయితే ఇది పూర్తిగా నమ్మే పరిస్థితి లేదు. దీంతో ఎప్పుడు ఏం జరుగుతుందో అని జనం భయపడుతున్నారు.
వాళ్ళు మేము ఐసిస్ అల్ఖైదాతో సంబంధం లేదని చెప్పినా ప్రపంచానికి అనుమానం ఉండాలి. అదే కాకుండా రష్యా మీద ఇరాన్ మీద ఇంపాక్ట్ ఏమిటంటే వాళ్ళని నమ్మకూడదు, వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఇచ్చే అష్యూరెన్సెస్కి విలువలేదు అని మాత్రం అందరికీ తెలుస్తుంది. ఇజ్రాయెల్కి ఇది ఒక మంచి సమయం, చాలా హ్యాపీగా ఉంటుంది ఇజ్రాయెల్, ఎందుకంటే ఇంకొక ఎనిమి పోయాడు. కానీ అక్కడ ప్రభావం ఏమంటే మళ్ళీ మిడిల్ ఈస్ట్లో అరబ్ దేశాల్లో ఇలా రెచ్చగొడతా ఉన్నప్పుడు అక్కడ ఇన్స్టెబిలిటీ, అస్థిరత పెరుగుతూ ఉన్నది.
పదమూడేళ్ల అంతర్యుద్ధంలో సిరియాకు రష్యా, ఇరాన్ మద్దతుగా నిలిచాయి. అయితే ఇప్పుడు అసద్ దేశం విడిచి పారిపోవడం, అసద్ పాలన అంతం కావడంతో ఆ దేశాలపై కూడా ప్రభావం చూపించే ఛాన్స్ ఉంటుంది. ఈ పరిణామాలు రష్యాకు షాక్ లాంటివి. మధ్యప్రాచ్యంలో రష్యా హవాకు ఒక రకంగా చెక్ పడినట్లే. ఇక ఇరాన్కు కూడా ఇబ్బందులు తప్పవు. యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ మీద ప్రభావం చూపించే ఛాన్స్ ఉంది. ఇరాన్ నుంచి హిజ్బొల్లాకు ఆయుధాల సరఫరా syria నుంచి జరిగేది. అయితే ఇప్పుడు అసద్ సర్కారు కూలడంతో టోటల్ ప్రాసెస్ మీద ప్రభావం చూపించే ఛాన్స్ ఉంటుంది.
ఏమైనా సిరియాలో అంతర్యుద్ధం ముగిసినట్లే, పదమూడేళ్ల రక్తపాతానికి తెరపడినట్లే. మరి ఏ ప్రభుత్వం ఏర్పడుతుంది, సిరియా రాజకీయ ముఖచిత్రం మారుతుందన్నది మరింత ఆసక్తి రేపుతోంది.